తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హాజరైనటువంటి మీ అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను. ఈరోజు ఎర్రకోటలో ప్రధానమంత్రి జెండావిష్కరణ చేస్తున్నటువంటి సందర్భంలో ప్రసంగంలో దేశ స్వాతంత్రం కోసం పోరాడి ఆర్ఎస్ఎస్ చేత హత్యకు గురైనటువంటి, అంటే గాంధీని చంపినటువంటి ఆర్ఎస్ఎస్ గురించి ఆయన ప్రసంగంలో పొగడ్తలతో ప్రశంసిస్తూ అది ప్రపంచంలోనే పెద్ద ఎన్జిఓ అని చెప్పి దాన్ని పొగుడుతూ మాట్లాడడం అనేటటువంటి జరిగింది. దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వాళ్ళను హత్య చేసినటువంటి సంస్థను దేశ స్వాతంత్రం రోజే ఎర్రకోట సాక్షిగా జెండావిష్కరణ చేసి దేశ ప్రజలను ఉద్దేశించి దేశ ప్రధాని స్థానంలో ఉండి మాట్లాడడం అనేటటువంటిది శోచనీయం, బాధాకరం, దుస్సాహసం. అంటే దేశం ఎలాంటి పరిస్థితి ఉందో మనకు అర్థమవుతుంది. అలాంటి స్థితిలో ఇప్పుడు మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రం సందర్భంగా దేశంలో ఉన్న నెలకొన్నటువంటి పరిస్థితులు మనం పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ఒకవైపు ఈ దేశాన్ని రెండు వందల సంవత్సరాలుగా బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తుంటే మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటాం, మీరందరూ కూడా దేశాన్ని వదిలి వెళ్ళాలని చెప్పి అనేక మంది వీరులు తమ ప్రాణాలను అర్పించి పోరాడి త్యాగాలు చేసి ఈ దేశ స్వాతంత్రాన్ని సాధించుకున్నారు. భగత్ సింగ్ లాంటి వాళ్ళు, రాజ్గురు లాంటి వాళ్ళు, సుఖదేవ్ లాంటి వారు, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, కమ్యూనిస్టులు, అట్లాగే కాంగ్రెస్ నాయకులు అనేక మంది, అట్లాగే సామాన్యమైనటువంటి ప్రజలు, ఆదివాసీలు, మహిళలు, మైనార్టీలు, అన్ని తరగతులకు సంబంధించినటువంటి ప్రజలు ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడి సాధించుకున్నటువంటిది. ఈ దేశ స్వాతంత్రం సాధించుకున్న తర్వాత జరగాల్సినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉన్నాయి అని చెప్పి అంటే అంత త్యాగాలు చేసి బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని దేశం నుంచి తరిమి కొట్టినటువంటి ఈ దేశం, మన దేశ ప్రధాని అమెరికా సామ్రాజ్యవాదం ముందు మోకరిల్లుతున్నాడు. ఈ దేశంలో ఎలాంటి పన్నులు విధించాలో ఏది విధించకూడదో శాసించేటటువంటి స్థితి అమెరికా కొనసాగిస్తుంటే దానికి జీ హుజూర్ అనే పరిస్థితి ఈరోజు ప్రధానమంత్రి ఉంది. మీ దేశం రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుంది, అందుకని అలాంటి కొనుగోలు చేయడం ఆపివేయాలి, ఆపివేయకపోతే ఇరవై ఐదు శాతం పన్నుల నుంచి యాభై శాతం పన్నులు పెంచుతాం, ఒకవేళ ఆ రకంగా మళ్ళీ వినకపోతే అంతకంటే ఇంకెక్కువ పన్నులు పెంచుతామని చెప్పి మాట్లాడుతున్నాడు, బెదిరిస్తున్నాడు. మన దేశాన్నే బెదిరించడం, అది మన దేశాన్నే బెదిరించడం అనేటటువంటి విషయానికి దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి స్పందన ఎలా ఉండాలి? నూట నలభై కోట్ల మంది కాలరెగిరేసుకొని మాది ఇది భారతదేశం అంటే ఏమనుకున్నావు అని చెప్పగలిగినట్టుగా ఉండాలి కదా. గుండె ధైర్యంతో ప్రపంచం ముందు గౌరవంగా నిలబడేటట్టుగా ఉండాలి కదా స్పందన. ఏం మాట్లాడడం లేదు ప్రధానమంత్రి. ఇరవై ఐదు శాతం నుంచి ఇప్పుడు ఇరవై ఏడో తారీఖు నుండి యాభై శాతం పెరుగుతుంది. దానివల్ల ఆర్థిక నిపుణులు అంటున్నారు దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు మనకు దేశానికి నష్టం జరుగుతుంది. అమెరికా నుంచి మనం దిగుమతులు చేసుకునేటటువంటి వస్తువులకు మాత్రం పన్నులు వేయకూడదు, జీరో పర్సెంటేజ్ ఉండాలి శాసిస్తున్నాడు. మనమేమో వాళ్ళ దేశానికి ఎగుమతులు చేస్తే యాభై శాతం సుంకాలు విధిస్తారు వాళ్ళు. ఆ అమెరికా నుంచి దిగుమతి చేసేటటువంటి దానికి జీరో పర్సెంట్ ఉండాలి. అంటే ఈ సామ్రాజ్యవాద దేశం మన భారతదేశాన్ని శాసిస్తున్నట్టు కదా, దానికి తగిన స్పందన ఉండాలి కదా, అది లేదు. అట్లాగే పాకిస్తాన్కి ఇండియాకు మధ్య మొన్న జరిగినటువంటి పహల్గామ్ ఘటనకు సందర్భంగా ఇరవై రెండు నిమిషాలలోనే ఆ యుద్ధాన్ని నేను ఆపేశాను, విజయం సాధించాం, ఉగ్రవాదుల స్థావరాల మీద దాడి చేసి అని చెప్పి ప్రధాని అంటున్నాడు. ఈరోజు కూడా అక్కడ ఎర్రకోటలో దాన్ని చాలా గొప్పగా మాట్లాడాడు. కానీ ఇరవై రెండు నిమిషాల్లో జరిగిన తర్వాత జరిగినటువంటి కాల్పుల విరమణ ఎవరు చెప్తే జరిగింది? ట్రంప్ అంటున్నాడు, నేను చెప్తేనే పాకిస్తాన్ భారతదేశం యుద్ధాన్ని కాల్పుల్ని విరమించుకున్నది అంటున్నాడు. మన దేశం మీద ఉగ్రవాదులు దాడి జరిపితే దానికి పాకిస్తాన్లో కూడా దాని మూలాలు ఉంటే దాని మీద దాడి జరిగేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దేశ రక్షణ కోసం జరగాల్సినటువంటి ఉగ్రవాదుల మీద జరిగేటటువంటి వాటిని నిర్మూలించేటటువంటి చర్యలకు దేశమంతా ఒకటే మద్దతు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వానికి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, దేశ పార్టీలకు అతీతంగా దేశ ప్రజలంతా ఐక్యంగా ఉండి ఆ ఉగ్రవాద చర్యలను అరికట్టాలని చెప్పి మద్దతు ఇస్తే అమెరికా చెబితే ఉపసంహరించుకున్నాడు అనేటటువంటిది ఉంటే మన దేశానికి ఏముంది రక్షణ? మన దేశ పాలకుడు సొంతగా నిర్ణయాలు చేయగలగల కదా, సొంతగా వాటికి సంబంధించినటువంటి విషయాలు ఉండాలి కదా, దేశ ప్రజల ముందు ఉంచాలి కదా, ప్రతిపక్షాల ముందు ఉంచాలి కదా, పార్లమెంట్ ముందు ఉంచాలి కదా. అవన్నీ ఏమీ లేకుండా ట్రంప్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు, నేను చెప్తేనే విరమించుకున్నారని. ఇలాంటి స్థితిలోకి భారతదేశం దిగజారుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. అట్లాగే మన భారతదేశానికి సంబంధించినటువంటి విషయం సామ్రాజ్యవాదాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర కలిగినటువంటి దేశంలో ఇలాంటి స్థితిలో ఉండేటటువంటి పాలకులు ఉండడం అంటే అది దేశాన్ని ప్రపంచానికి, ముఖ్యంగా సామ్రాజ్యవాదానికి లొంగుబాటుగా, వాళ్ళకు అనుకూలంగా మన సంపదను కూడా దోచిపెట్టడానికి అనుకూలమైనటువంటి విధానాల్ని, అంటే వాళ్ళు సామ్రాజ్యవాద దేశాలు భారతదేశాన్ని వచ్చి ఇక్కడ పరిపాలించాల్సిన అవసరం లేదు, అక్కడి నుండి ఈ దేశ సంపదనంతా కూడా కొల్లగొట్టుకోవడానికి అవకాశాలు ఇచ్చేటటువంటి విధానాలు ఇప్పుడు భారత దేశంలో కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తుంది, బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తుంది. ఇది ఈరోజు వాటికి వ్యతిరేకంగా మనం పోరాడాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు దేశ ప్రజలందరి మీద ఉంది. అట్లాగే మన దేశానికి సంబంధించినటువంటి విషయాలు కూడా చూసినప్పుడు ఈ దేశం ప్రపంచంలోనే ఆకలిని అధిగమించినటువంటి దేశంగా ఉంది, మొదటి స్థానంలో ఉంది అని చెప్పి ఈరోజు ప్రధానమంత్రి అంటున్నాడు. ఆకలిని అధిగమించే స్థితిలో ఉందా దేశం? ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉందా? మొత్తం ప్రపంచంలోనే పౌష్టిక ఆహారం సరిగ్గా లేక మహిళల్లో రక్తహీనత ఉన్నటువంటి వాళ్ళు నలభై శాతం మందికి పైగా భారతదేశంలోనే ఉన్నారని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. మొత్తం ప్రపంచంలోనే నలభై శాతం మంది మహిళలు రక్తహీనతతో ఉన్నారు. వాళ్ళు భారతదేశంలో ఉన్నారు. వాళ్ళు ఎందుకు అట్లా ఉన్నారంటే పౌష్టికాహారం లేక. వాళ్ళకు రక్తహీనత ఉండడం వల్ల బరువు తక్కువ ఉన్నటువంటి పిల్లలు పుట్టేటటువంటి దాంట్లో ప్రపంచవ్యాప్తంగా తక్కువ బరువుతో పుట్టుతున్నటువంటి పిల్లలు ఎక్కడ ఉన్నారు అంటే భారతదేశంలో ఉన్నారు. మహిళలకు రక్తహీనత ఉన్నప్పుడు, పౌష్టికాహారం సరిగా లేనప్పుడు పిల్లల పుట్టుక కూడా బరువు తక్కువతో పుడుతున్నారు, సరైనటువంటి ఆరోగ్యంతో పుట్టడం లేదు. ప్రపంచంలోనే మనం అలాంటి స్థితిలో ఉన్నాం. నిరుద్యోగ సమస్య ఉంది, పేదరికం ఉంది, అసమానతలు ఉన్నాయి, కుల వ్యవస్థ ఉంది, మతాల మధ్య వైరుధ్యాలు ఉన్నాయి, పేద ధనిక అనేటటువంటి వ్యత్యాసాలు కొనసాగుతూనే ఉన్నాయి. వీటినేవి నిర్మూలించలేదు. వీటినేవి నిర్మూలించకుండానే వ్యవస్థలను కూడా కొద్ది మంది దేశ సంపదనంతా కూడా కొల్లగొట్టుకునేటటువంటి వాళ్ళకు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉండేటటువంటి విధానాలు అనుసరిస్తుంది. ఈ దేశంలో ఉండేటటువంటి ఒక్క శాతం కార్పొరేట్ సంస్థల చేతుల్లో మన మొత్తం దేశంలోని సంపద నలభై శాతం వాళ్ళ చేతుల్లో ఉంది. మొత్తం దేశ సంపదలో నలభై శాతం సంపద ఒక్క శాతం ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థల చేతుల్లో ఉంది. యాభై శాతంగా ఉండేటటువంటి మనలాంటి పేదవాళ్ళ చేతుల్లో మూడు శాతం సంపదనే ఉంది. మన మూడు శాతం సంపదలో యాభై మంది బతుకుతుంటే నలభై శాతం సంపద ఒక్కడు అనుభవిస్తుంటే ఇది ఎటువంటి సమాజం అవుతుంది? ఎట్లాంటి ఆర్థిక సమాన అసమానతలు నిర్మూలించినట్టు అవుతుంది? కొన్ని కొద్ది శాతం ఉన్నటువంటి వాళ్ళు దోచుకొని తినడానిగా ఈ దేశం ఉన్నది. ఈ యాభై శాతం మంది పేదలుగా, కూలీలుగా, కష్టజీవులుగా, శ్రమ చేసే వాళ్ళుగా, ఏ స్థితి లేనటువంటి వాళ్ళగా, అణగారినటువంటి వాళ్ళగా ఇలాంటి వ్యవస్థ కొనసాగించడానికి ఈ ప్రభుత్వాలు, పాలకులు, ఈ రాజకీయాలు, ఈ పార్లమెంట్లు, ప్రజా ప్రతినిధులు అయితే మనకేం ప్రయోజనం దానివల్ల? దేశ స్వాతంత్రం అందుకోసమే సాధించింది. భగత్ సింగ్ అలాంటి దానికోసమైనా త్యాగాలు చేసింది కాదు కదా. ఇంతకుముందు మన భూపతి రాజ్యాంగ పీఠికను చదివారు, సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో సమానత్వం సాధించడం అనేది. మరి సాధించామా డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో? ఇప్పటికీ సామాజిక అసమానతలు కొనసాగుతున్నాయి కదా. ఇప్పటికీ దళితుల్ని అంటరాని వాళ్ళుగా, కులం తక్కువ వాళ్ళుగా, కుల వివక్ష గురి చేసే వాళ్ళుగా దాడులు, అత్యాచారాలు, హత్యలు, సాంఘిక బహిష్కరణలు, కుల దురంకార హత్యలు జరుగుతూనే ఉన్నాయి కదా. వీటిని ఎందుకు అరట అరికట్టలేకపోతున్నారు? ఎందుకు దీన్ని నివారించలేకపోతున్నారు? ఎందుకు ప్రజల్లో ఆ మార్పు తీసుకురాలేకపోతున్నారు? ఇప్పటికి కూడా కులాల పేరుతో విడిపోయేటటువంటి సమాజం ఉంటే దేశం ఎట్లా ఐక్యత ఉంటుంది? దేశం ఎట్లా అభివృద్ధి చెందుతుంది? దేశం ఎట్లా ప్రపంచం ముందు అందరికంటే ముందు నిలబడేటటువంటి దేశంగా ఎన్నడు మారుతుంది? ఇన్ని అసమానతలు, ఇన్ని కులాలు, ఇన్ని ముక్కలు ముక్కలుగా విడిపోయి ఒక మనిషిని ఇంకో మనిషి తక్కువ ఎక్కువ అనే భావన చూస్తుంటే ఎట సాధ్యమవుద్ది? నూటికి యాభై శాతం ఉండేటటువంటి మహిళలు మీరు తక్కువ, మీరు మీరు పురుషుడికి లొంగి ఉండాలా అనేటటువంటి భావనను ఈ రోజు వరకు కూడా కొనసాగిస్తే, ఆర్ఎస్ఎస్ ఇంకా దాన్ని పెంచి పోషిస్తుంటే సామాజిక న్యాయం ఎట సాధ్యమవుతుంది? అందుకని సామాజిక అసమానతలు నిర్మూలించడం అనేటటువంటి దృక్పథమే లేనటువంటి పాలకులు దీన్ని పరిపాలిస్తున్నారు ఆనాటి నుంచి ఈనాటి వరకు. అందుకనే సామాజిక అసమానతలు నిర్మూలించబడడం లేదు దేశంలో. అట్లాగే ఆర్థిక అసమానతలు నేను ఇంతకుముందే చెప్పినట్టుగా దేశ సంపద అంతా కూడా కార్పొరేట్ సంస్థల చేతుల్లో, పెట్టుబడిదారుల చేతుల్లో, భూస్వాముల చేతుల్లో భూములంతా కూడా పోగై ఉండి అత్యధిక జనాభా చేతుల్లో ఈ సంపద, ఈ వనరులు లేవు. భూమి అంతా కూడా భూస్వాముల చేతుల్లోనే అత్యధిక భాగం. భూమి లేనటువంటి పేదలు ఇప్పటికీ దేశంలో అత్యధికంగా ఉన్నారు. ఎందుకు భూమి లేని వాళ్ళు ఉండాలి? ప్రతి కుటుంబం ఈ భూమి మీద పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వ్యవసాయం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కడికి కూడా ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, పది ఎకరాలు భూమి ఉండాలి కదా. మీకు వందల ఎకరాలు, వేల ఎకరాల భూమి ఉండడానికి అవకాశం ఉంటే కనీసం ఐదు ఎకరాల భూమి కూడా పేదలకు లేకుండా ఉంటే భూమి అనేటటువంటిది ఎవరబ్బా జాగిరని చెప్పి అనుభవిస్తారు. ఆ రకమైనటువంటి వ్యవస్థనే కొనసాగుతుంది కదా ఇప్పటికీ. ఇప్పటికీ దళితులు మిగతా కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు భూమి లేని వాళ్ళగానే ఉండాలి. తరతరాలుగా భూమి లేకుండా రెక్కల కష్టం మీద మాత్రమే బ్రతికేటటువంటి వాళ్ళుగా ఉంటే ఎటువంటి సమాజం అవుతుంది ఇది? ఎట్లా ఆర్థిక సమానత్వం అవుతుంది? ఈరోజు దేశ సంపద కూడా మీరు పెట్టుబడిదారులుగా చూసినా, అట్లాగే భూమి సమస్య చూసినా, ఇతర రంగాల్లో చూసినా ఈ ఆర్థిక అసమానత తీవ్రంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ మన రాష్ట్రంలో తొంభై ఐదు లక్షల రేషన్ కార్డుల మీద రూపాయి కిలో బియ్యము లేకపోతే ఆరు కేజీలు ఇస్తే ఆ ఏరుకే ఆరు కేజీల బియ్యం కోసం ఎదురు చూసేటటువంటి దుస్థితి ఉందంటే ఎటువంటి పరిస్థితి ఉన్నట్టుగా లెక్క. ఆర్థిక అసమానతలు నిర్మూలించడం అంటే అన్ని విషయాల్లో మార్పు జరగాలి కదా, ప్రతి ఒక్కరికి అవకాశాలు ఉండాలి కదా. ఈ రోజు వరకు అనేక ఆర్థిక అసమానతల వల్ల కనీసం గడవ కుటుంబాలు గడవడానికే సాధ్యం కానటువంటి దుస్థితి ఉంది. ఈ ఆర్థిక అసమానతలు ఇంత ఉంటే ఇప్పుడుండే కేంద్ర ప్రభుత్వం ఇంకా అసమానతలు పెంచేటటువంటి విధానాలు తీసుకొస్తుంది. దేశంలో ఉండేటటువంటి రైతులనంతా కూడా భూమి నుంచి దూరం చేసి ఆ భూములంతా కార్పొరేట్ సంస్థలకు అప్పగించే ప్రయత్నం చేస్తూ నల్ల చట్టాలు తీసుకొచ్చింది. అంటే ఇక వ్యవసాయం అనేటటువంటిది రైతు చేయడు. ఇక భవిష్యత్తులో ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్నటువంటి రైతు ఈ పంటలు వేసి ఆ వ్యవసాయం చేసి మార్కెట్ చేసుకొని అమ్ముకోవడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే వేల ఎకరాల భూమి ఇంకొక కార్పొరేట్ సంస్థ పెట్టుబడిదారులు వేల ఎకరాలు లక్షల ఎకరాల భూమిని అంతా కూడా తీసుకొని సాగు చేసి అక్కడ ఉత్పత్తి చేసి ప్రపంచానికి ఎక్కడో అమ్ముతుంటే వాళ్ళ పక్కల నిలబడి ఐదు ఎకరాలు మూడు ఎకరాలు రైతు సాగు చేసి మార్కెట్ చేసుకొని బ్రతకడం అనేది సాధ్యం కాదు. ఆ భూమి అమ్ముకోవాల్సి వస్తుంది. అలాంటి చట్టాలు వస్తుంది. రైతును కూడా కూలీగా మార్చేటటువంటి విధానం. అలాగే కార్మికులు కనీస వేతనం కావాలా, కనీసం బ్రతకడానికి ఇరవై ఆరు వేలైనా కావాలా నెలకు అని చెప్పి అడుగుతున్నారు కోట్లాది మంది కార్మికులు. ఇరవై ఆరు వేలు కూడా వద్దా? వాళ్ళకు కూడా కుటుంబం ఉంటుంది కదా, భార్య పిల్లలు ఉంటారు కదా, పిల్లలను చదివించాలి కదా, ఇండ్లు కిరాయిలు కట్టాలి కదా, కనీస అవసరాలు తీరాలి కదా, వైద్యం కూడా అందుబాటులో ఉండాలి కదా, మనుషులుగా బ్రతకాలి కదా, మూడు పూటలు తినాలి కదా. అంత ఇంగింత జ్ఞానం కూడా ప్రభుత్వానికి ఉండదా? చట్టం చేయమని పోరాడితే, సమ్మెలు చేస్తే, కోట్ల మంది సమ్మెలు చేస్తే చేయడం లేదు. పది పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలలో బ్రతుకుతున్నటువంటి స్థితి ఉంది. మరి ఎట్లా ఎట్లా ఆర్థిక సమానత్వం అవుతుంది? కొద్దిమంది మాత్రం లక్షల కోట్ల రూపాయలు ఉంటే ఆదాయం వస్తుంటే అత్యధిక మందికి పది ఇరవై వేలు కూడా రాకపోతే ఎట్లా సాధ్యమవుతుంది? వ్యవసాయ కూలీలు ఉన్నారు, ఉపాధి కూలీలు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ జీవితాలంతా కూడా దుర్భరంగా ఉన్నాయి. మట్టిలో పనిచేస్తున్నారు, బురదలో పనిచేస్తున్నారు, గుట్టల మీద పనిచేస్తున్నారు, ఎండలో పనిచేస్తున్నారు, అనేక గాయాల పాలవుతున్నారు. అలాంటి వాళ్ళు మాకు సంవత్సరంలో రెండు వందల రోజులైనా పని ఇవ్వండి, రోజుకు ఆరు వందలే కూలి ఇవ్వండి అంటే ఇవ్వడం లేదు ప్రభుత్వం. అరవై డెబ్బై రోజులు కూడా పని ఇవ్వడం లేదు సంవత్సరంలో. నూరు నూట ఇరవై రూపాయలు కూడా కూలి ఇవ్వడం లేదు. మరి ఎట్లా బ్రతకాలి ఆ కుటుంబాలు? ముప్పై కోట్ల మందికి పైగా ఉపాధి కూలి కావాలని చెప్పి దరఖాస్తులు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు దేశంలో. మరి ఎందుకు పని ఇవ్వరు? దానికంతా కూడా కావాల్సింది ఒక రెండు లక్షల కోట్లు మాత్రమే. ఒక రెండు లక్షల కోట్లు ఇవ్వండి, రెండు లక్షల కోట్లు ఇస్తే మేము కూడా బ్రతుకుతాం, పనిచేసి బ్రతుకుతాం, ఉట్టికి కూడా కాదు అంటే ఇవ్వడం లేదు ప్రభుత్వం. నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్ దేశ బడ్జెట్, కానీ రెండు లక్షలు ఇవ్వవా? ముప్పై కోట్ల మందికి ఇవ్వవా? అటు కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళు పనిచేసి బ్రతుకుతుంటారంటే వాళ్ళు కూడా బ్రతకాలి కదా అనేటటువంటి దృష్టి లేదు ప్రభుత్వానికి. ఎట్లా మన ప్రభుత్వాలు సమానత్వం సాధిస్తాయి, ఆర్థిక సమానత్వాన్ని? ఈ రూపంలో ఈరోజు పాలన కొనసాగుతుంది. సంపద అంతా కూడా కొద్ది మంది చేతుల్లో పోగవుతుంది, అత్యధిక సంపద లేకుండా పోతుంది. విద్య వ్యాపారంగా మారింది. విద్య వ్యాపారంగా ఎందుకు ఉండాలి? విద్య అందరికీ ఎందుకు ఉచితంగా ఉండకూడదు? విద్య వ్యాపారంగా మార్చినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ప్రభుత్వ రంగంలో విద్య అంతా కూడా తగ్గిపోయి ప్రైవేట్ పరం అయిపోతుంది. ప్రైవేటు వాళ్ళు ఇష్టానుసారంగా దోచుకుంటాడు. మామూలుగా పిల్లలు చదివేటటువంటి స్కూళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళలో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అటు ఎందుకు? వాళ్ళకు వచ్చిన ఆదాయమే తక్కువైతే లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని చదివించాల్సిన పరిస్థితి వస్తుంది. ఎల్కేజీలో కూడా చదవాలంటే కూడా లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి దుస్థితి వస్తే ఇక ప్రభుత్వం ఏం చేస్తున్నట్టుగా, ఏం కల్పిస్తున్నట్టుగా? విద్య నుంచి దూరం అవుతుంది కదా ప్రభుత్వం, విద్యను వ్యాపారంగా మారుస్తుంది కదా. విద్యనంతా కూడా ఉచితంగా ఎందుకు ఇవ్వలేకపోయింది డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా? మనకంటే చిన్న దేశం క్యూబా ఉచితంగా విద్య ఇస్తుంది కదా దేశ ప్రజానికి, దేశంలో ఉండే విద్యార్థులకు అంతా కూడా ఎంత చదివితే అంత ఉచితంగా విద్య ఇస్తుంది. చైనా అటువంటి దేశాలను పక్కకు పెడదాం, కానీ క్యూబా చాలా చిన్న దేశం, అనేక ఆంక్షలకు గురవుతుంది. అయినా విద్య వైద్యం అక్కడ ఉచితంగా ఉంది. మనదెందుకు సాధ్యం కాలేదు? విద్య వ్యాపారంగా మార్చిందంటేనే పేదలకు విద్య దూరం కావడం, అనగా అన్నటువంటి తరగతులకు విద్య దూరం కావడం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్ని కులాల్లోని పేదలకు విద్య దూరం కావడం. ఎందుకంటే ఉన్నతమైనటువంటి స్థానంలో డబ్బులు ఖర్చు పెట్టి అది పిల్లల్ని గొప్పగా చదివించేటటువంటి శక్తి తల్లిదండ్రులకు ఉండదు, వాళ్ళు బతకడమే కష్టం. అయినా సరే వాళ్ళు ఇండ్లల్లో పనిచేసేటటువంటి మహిళలు కూడా అలాంటి రెండు మూడు ఇండ్లల్లో పనిచేసి తమ బిడ్డల్ని బాగా చదివించాలని చెప్పి ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు. వాళ్ళకి అనారోగ్యమైనా పట్టించుకోకుండా, తిండి పట్టించుకోకుండా, కనీస సౌకర్యాలు పట్టించుకోకుండా పిల్లలు బతకాలా, బాగుండాలా, వాళ్ళు మాలాగా ఎట్టి పని మట్టి పని చేసి కూలి పని చేసే వాళ్ళకు ఉండకూడదు, వాళ్ళ భవిష్యత్తులో బాగుండాలి, మాకంటే బాగుండాలి, ఒక ఉద్యోగం రావాలి. తల్లిదండ్రుల ఆరోపణలో పిల్లలంతా కూడా కష్టపడి బిడ్డల్ని చదివించి వాళ్ళు మాలాగా బ్రతకకూడదు, ఉన్నత స్థానంలో ఉండాలా, వాళ్ళు భార్య భర్తలు ఒక ఇల్లు, పిల్లలు చదివిస్తూ తెల్లబట్టలు వేసుకొని గౌరవంగా బ్రతికేటట్టుగా ఉండాలని వాళ్ళ జీవితాలనంతా కూడా త్యాగం చేసి పిల్లల్ని చదివిస్తే పిల్లలకు ఉద్యోగాలు రావడం లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి మోడీ ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నాడు. మరి ఉద్యోగాలు రాకపోతే ఆ పిల్లలంతా కూడా నిరుద్యోగులు అయిపోతున్నారు. నిరుద్యోగులయ్యి అడ్డ మీద కూలీలుగా, ఆటో రిక్షా కార్మికులుగా, సెక్యూరిటీ గార్డులుగా, గ్రామాలకు వెళ్ళి ఉపాధి కూలీలుగా మారుతున్నారు. అంటే ఇదే నా మన బ్రతుకు? తరతరాలుగా మనం ఇట్లే ఉండాలా? తరతరాలుగా పేదలుగానే ఉండాలా, కూలీలుగానే ఉండాలా, కార్మికులుగా ఉండాలి, కష్టజీవులుగానే ఉండాలి, అన్ని సౌకర్యాలు లేనటువంటి వాళ్ళు ఉండాలి, ఒక ఇల్లు ఉండకూడదు, మంచి భవిష్యత్తు ఉండకూడదు. ఇలాంటి స్థితిలోనే బ్రతకడం కోసమే పుట్టామా మనం ఈ దేశంలో? ఏమైనా కొద్ది మందికి అంత సంపద ఉంటే మనకు మాత్రం ఇల్లు లేకుండా, భూమి లేకుండా, ఆస్తి లేకుండా, సంపద లేకుండా, గౌరవం లేకుండా, అవకాశాలు లేకుండా, ఎలాంటి ఉద్యోగాలు లేకుండా కేవలం శ్రమ చేయడానికి, వాళ్ళకు బానిసలుగా పనిచేయడానికి పుట్టామా కోట్లాది మంది ప్రజలం? ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఎట్లా సమానత్వం అవుతుంది? ఎట్లా సామాజిక న్యాయం అవుతుంది? ఎట్లా ఆర్థిక సమానత్వం అవుతుంది? అన్ని రంగాల్లో అవకాశాలు ఇచ్చినట్టు ఎట్ట అవుతుంది? అలాంటి స్థితి ఉంది దేశంలో. ఇలాంటి అసమానతలంతా కూడా చర్చ జరగడం లేదు, వాటి గురించి పట్టించుకోవడం లేదు, వాటి గురించి మాట్లాడడం లేదు రాజకీయ పార్టీలు. కానీ ఆ పార్టీలంతా కూడా, ఆ విధానాలంతా కూడా చూసినప్పుడు పెట్టుబడిదారులకు, భూస్వాములకు, ధనిక వర్గాలకు, దోపిడీ వర్గాలకు అనుకూలంగా ఉండేటటువంటి పార్టీలుగా, పాలకులుగా ఉంటున్నారు ఇప్పుడు దేశంలో. అందుకనే ఇలాంటి వ్యవస్థ కొనసాగుతుంది. దీన్ని నిర్మూలించుకోవడం సాధ్యం కాదా? ఈ పేదరికం నిర్మూలించడం సాధ్యం కాదా? ఉన్న సంపదను సరిగ్గా ఉపయోగిస్తే మన దేశం ప్రపంచంలోనే ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాల్లో నాలుగో స్థానంలో ఉంది. ఇక మూడో స్థానంలోకి పోతున్నామని చెప్పి అంటున్నారు. మరి నాలుగో స్థానంలో, ప్రపంచంలో నాలుగో స్థానం, మూడో స్థానంలోకి పోతాం. కానీ సంపద అంతా కూడా ఎవరితోనో ఉంది, కొద్ది మందితో ఉంటే కాదు కదా, ప్రజలందరికీ అందుబాటులోకి రావాలి కదా. అదే అంటుంది cpim పార్టీ. అన్ని సౌకర్యాలు ఉండాలి, అందరికీ సమానంగా రావాలని చెప్పి మనం అంటుంటే, దానికోసం పోరాడుతుంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే, ఇంతకు ముందు చదివినటువంటి ప్రతి ప్రియాంబుల్లో సెక్యులరిజం అక్కర్లేదు, అట్లాగే సోషలిజం అక్కర్లేదు, ఆ పదాలు తొలగించాలంటున్నారు. ఎందుకు తొలగించాలా? ఎందుకు సెక్యులరిజం అనేది తొలగించాలా? మతాల మధ్య ఘర్షణ సృష్టించి, మతాల మధ్య వైరుధ్యం సృష్టించి పాలన కొనసాగించాలి. ఈ దోపిడీ పాలన అనడానికి మతం ఉపయోగపడుతుంది, మత ఘర్షణలు సృష్టించాలని చెప్పి ఆ సెక్యులర్ అనేటటువంటి పదాన్ని తీసుకొచ్చి హిందుత్వ ఎజెండాలో భాగంగా ఈ దేశాన్ని పరిపాలించాలని చెప్పి భావిస్తున్నారు. సోషలిజం సాధించాలంటే అన్ని అవకాశాలు అందరికీ సమానంగా రావాలి కదా. అందరికీ ఉచితంగా విద్య రావాలి, అందరికీ ఉచితంగా వైద్యం రావాలి, ప్రతి ఒక్కరికి పని కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి హక్కుగా ఉండాలి. ప్రతి కుటుంబానికి ఇల్లు ఉండాలి, ప్రతి కుటుంబానికి అన్ని అవకాశాలు ఉండడమే కదా సోషలిజం అంటే. ఆ అవకాశాలు ఉండేటట్టుగా పరిపాలన కొనసాగించమనే కదా రాజ్యాంగంలోని పీఠిక చెప్తున్నది. మన దగ్గర అది జరగడం లేదు. విద్య వ్యాపారంగా అయింది, వైద్యం కూడా వ్యాపారంగానే ఉంది. డబ్బున్న వాడికే వైద్యం, పేదవాడి ప్రాణాలకు విలువ లేదు. పేదవాళ్ళ ప్రాణాలు చిన్న చిన్న వ్యాధులు వస్తే చిన్న చిన్న సమస్యలకే ప్రాణాలు అర్పించే స్థితి వస్తుంది. ప్రైవేట్లో పోయి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వైద్యం చేసుకునే స్థితి లేదు. ప్రభుత్వ రంగంలో కనీస సౌకర్యాలు పూర్తిగా ఉండడం లేదు. అలాంటప్పుడు పేదలకు వైద్యం అందుబాటులో సరిగ్గా లేదు. మన తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపు ముప్పై లక్షల కుటుంబాలు మాకు ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు అని దరఖాస్తులు పెట్టుకున్నారు ప్రభుత్వానికి. ఎందుకు ఇవ్వరు స్థలాలు?
ఎందుకు ఇల్లు నిర్మించుకునే అవకాశం ఇవ్వరు? ఒక ముప్పై లక్షల కుటుంబాలకి ఇల్లే లేవు, ఇళ్ల స్థలాలే లేవు అని చెప్పేటటువంటి దుస్థితి ఉంది మన దగ్గర. అందుకని సోషలిజం రావడం అంటే సంపద అందరికీ సమానంగా పంపిణీ జరగడం, అన్ని రంగాల్లో అభివృద్ధి జరగడం, ఇవ్వడం సాధ్యం కానటువంటి విషయం ఏం కాదు. వల్ల కూడా అందరికీ ప్రభుత్వము పాలకులు సరైనటువంటి విధానం కలిగి ఉంటే, సోషలిస్ట్ విధానాలకు ముందుకు సాగాలని చెప్పి అనుకుంటే అందరికీ విద్య సాధ్యమవుతుంది ఉచితంగా, అందరికీ వైద్యం ఉచితంగా సాధ్యమవుతుంది, పేదరికం నిర్మూలించడం అనేది సాధ్యమవుతుంది, ప్రతి కుటుంబానికి ఇల్లు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది ఈ దేశంలో, ప్రతి మనిషికి పని కల్పించేటటువంటి అవకాశం ఉంది ఈ దేశంలో, ప్రతి ఒక్క మనిషి ఆత్మగౌరవంతో బ్రతికేటటువంటి సమాజాన్ని సృష్టించుకోవడానికి అవకాశాలు ఈ దేశంలో ఉన్నాయి. అందుకోసమే కమ్యూనిస్టులు పోరాడుతున్నారు ఈ దేశంలో. కమ్యూనిస్టుల పోరాటమే ఈ దేశంలో సంపద అందరికీ పంపిణీ జరగాల, పేదరికం నిర్మూలించడాలు. అందుకే వర్గ పోరాటం అంటున్నాం. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ దేశంలో మెజార్టీ ప్రజలు హిందువులు, హిందువులు ఎనభై శాతం ప్రజలు ఉన్నారు, హిందువులను అంత ఐక్యం చేసి వాళ్ళను ఓట్ బ్యాంక్గా మార్చుకొని అధికారంలోకి వచ్చి హిందూ రాజ్యం పేరుతో కార్పొరేట్ సంస్థలు భూస్వాములకు దోపిడీ వర్గాలకు అనుకూలంగా కొనసాగించాలా, కుల వ్యవస్థ కొనసాగించాలా, స్త్రీ పురుష అసమానతలు కొనసాగించాలా, మనుధర్మ శాసనాన్ని కొనసాగించాలా, అలాంటి విధానాలు ఈ దేశంలో సరైనటువంటివి అనేటటువంటి భావనతోన మెజార్టీ మతాన్ని వాడుకొని ఇలాంటి రాజకీయాలు చేస్తుంది. మనము చెప్తున్నాం, ఈ దేశంలో మెజార్టీ ప్రజలు దోపిడీ గురవుతున్నారు. ఈ దేశంలో ఉండేటటువంటి రైతులు, కూలీలు, కార్మికులు నూటికి ఎనభై శాతం పైగానే ఉండేటటువంటి ప్రజలు, వాళ్ళనందరినీ కూడా ఐక్యం చేసి వర్గ పోరా వర్గ ఐక్యతను సృష్టించి వర్గ పోరాటం ద్వారా ఈ భూస్వాముల్ని పెట్టుబడిదారులనంతా కూడా ఓడించి అందరూ సమానంగా బ్రతికేటటువంటి సమ సమాజం స్థాపించాలనేటటువంటి లక్ష్యంతోనే ఎర్రజెండా పోరాడుతుంది. హిందువుల మెజార్టీ ఓట్లతో అధికారులకు వచ్చి దోపిడీ వర్గాలకు అనుకూలంగా ఉండాలని ఆర్ఎస్ఎస్ పోరాడుతుంది ఈ దేశంలో. ఈ రెండే సిద్ధాంతాల మధ్య ఈ దేశంలో ఘర్షణ జరుగుతుంది. కాంగ్రెస్, తెలుగుదేశం, బీఆర్ఎస్ రకరకాల పార్టీలు, కొంత లౌకిక పార్టీలైనా ఈ రెండు సిద్ధాంతాల మధ్యనే ఈ దేశంలో వైరుధ్యం కొనసాగుతుంది. మెజార్టీ మతాన్ని వాడుకొని వాళ్ళు దోపిడీ వర్గాలకు, మెజార్టీ ప్రజలు దోపిడీకి గురవుతున్నారు కాబట్టి ఆ వర్గ ప్రజలను సంఘటితం చేసి ముందుకు సాగాల, విప్లవోద్యమాన్ని సృష్టించాలా, అందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఉండాలని చెప్పి ఎర్రజెండా పోరాడుతుంది. మన పోరాటం ప్రజలను విముక్తి చేసేటటువంటి పోరాటం, వాళ్ళు చేస్తున్నటువంటి ఆధిపత్యం ప్రజల్ని అణిచివేసేటటువంటి ఆధిపత్యం. ఆ విషయాలు ప్రజలకు అర్థం చేయించాల్సిన అవసరం ఉంది. ఆ రూపంలో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. దేశ స్వాతంత్రం అంటే చిన్నది కాదు, అది మామూలుగా వచ్చినటువంటిది కాదు, ఏదో జెండా ఎగరేస్తే వచ్చినటువంటిది కాదు. స్వాతంత్రం అంటే లక్షల మంది తమ ప్రాణాలని ధారపోస్తే, అనేక మంది జైళ్ళ పాలవుతే, కాళ్ళు చేతులు ఎరగొట్టుకుంటే, చిత్రహింసలకు గురవుతే, అనేక బలిదానాల ఫలితంగా వచ్చినటువంటి స్వాతంత్రం. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి వాళ్ళ చేతుల్లో పడి ఇప్పుడు దేశం మరింత ప్రమాదంగా ఏర్పడింది. రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడింది, మత సామరస్యానికి ఆటంకంగా ఉంది, సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఉంది, స్త్రీ పురుష సమానత్వానికి వ్యతిరేకంగా ఉంది. ప్రజల మధ్య ఇలాంటి వై వైరుధ్యాలు పెంచి ఘర్షణ సృష్టించేటటువంటిది. అలాంటి మూలాలు కలిగినటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీలు ఇప్పుడు పాలన కొనసాగిస్తున్నాయి. అందులో భాగంగానే మీకు ఓట్ల హక్కు ఉండదు, ఓట్లను తొలగించినా ఎవడు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు, మహారాష్ట్రలో కూడా లే లెక్కలేనని దొంగ ఓట్లు చేర్పించి అధికారంలోకి రావడం, ఇప్పుడు తెలంగాణలో కూడా అలాంటి ప్రయత్నమే చేయడం, దేశవ్యాప్తంగా ఆ రూపంలో దొంగ ఓట్లతో అధికారంలోకి రావడం, ప్రతిపక్షాల ఓట్లనంతా కూడా తగ్గించడం, ఇలాంటి పద్ధతుల్లో పాలన కొనసాగేటటువంటి పరిస్థితి వచ్చింది. ప్రభుత్వ అండదండలతోన, మతోన్మాద రాజకీయాలతోన హక్కుల్ని హరించి వేసేటట్టుగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులే నిర్వీర్యమయ్యేటటువంటి స్థితి ఈరోజు వచ్చింది. అందుకని రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన హక్కుల్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది, దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి పోరాటం మరింత ఉధృతంగా ముందుకు సాగించడం అనేటటువంటి దాంట్లో భాగంగా మనం ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మనం గమనించాలా, ప్రజల్లో ఈ విషయాల్ని చెప్పాలా, ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. తప్పకుండా ఈ సామాజిక తరగతులుగా అణచివేత గురవుతున్నటువంటి వాళ్ళు కానీ, ఆర్థిక దోపిడీ గురవుతున్నటువంటి ప్రజలు కానీ అనివార్యంగా చైతన్యం కాక తప్పదు. చైతన్యం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. వీళ్ళందరూ కూడా చైతన్యవంతమై గట్టిగా నిలబడేటటువంటి పరిస్థితి వస్తే ఇలాంటి పాలక వర్గాలను, దోపిడీ వర్గాలను, మొత్తం మాదల్ని ప్రజలందరూ కూడా భూస్థాపితం చేసి విజయం సాధిస్తారు. అలాంటి విజయం సాధించడం కోసం మనం శక్తివంతంగా ప్రయత్ని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా యువత వాటి మీద ముందు కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు, యువకులు, పెద్ద సంఖ్య సామాజికంగా అణచివేతకు గురవుతున్న తరగతులు, అట్లాగే పేద ప్రజలు సంఘటితంగా పోరాటాలు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఆ రూపంలో మాత్రమే ఈ మతోన్మాదాన్ని, దోపిడీ వర్గాన్ని ఓడించగలుగుతాం, మనం విజయం సాధించగలుగుతాం, మన సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతాం. అలాంటి పోరాటాలకి ఇప్పుడు సన్నద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.